హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వేదికగా వాట్సాప్లో ఒక మెసేజ్ విపరీతంగా చక్కర్లు కొడుతుంది. అదేంటంటే 65 ఏళ్ళు నిండిన పెన్షన్లకు ప్రతి 5 సంవత్సరాలకి 5% చొప్పున పెన్షన్ అనేది పెంచేందుకు కేంద్రం ప్రభుత్వం ఆమోదం తెలిపింది అని. ఇది నిజంగా గుడ్ న్యూస్ అయితే ఎంత బాగుండు అని, కానీ ఇది పూర్తిగా అవాస్తవం అండి. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా 65 ఏళ్ళు నిండిన పెన్షన్లకు ప్రతి 5 ఏళ్ళు చొప్పున అదనపు పెన్షన్ పెంపును కేంద్రం ఆమోదించింది అని చెప్పి ప్రచారం అవుతుందండి. ఇది నిజంగా అవాస్తవం. రాజ్యసభకు చెందిన 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఈ సిఫార్సును చేసింది. కానీ కేంద్ర ప్రభుత్వం దీనిని తిరస్కరించిందండి. మొత్తానికి పార్లమెంటరీ కమిటీ సిఫార్సులు మరియు ఈ నేపథ్యం గురించి కూడా తెలుసుకుందాం. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 110వ నివేదిక పెన్షనర్ల సంక్షేమం కోసం తన నివేదికను డిసెంబర్ 10, 2021న సమర్పించిందండి. ఆ నివేదికలో కీలక సిఫార్సులు ఏంటంటే, అదనపు పెన్షన్ పెంపు. ప్రస్తుతం 80 ఏళ్ళు దాటిన వారికి మాత్రమే 20% అదనపు పెన్షన్ లభిస్తుంది. దీనిని సవరించి 65 ఏళ్ళు నిండినప్పటి నుంచే ప్రతి ఐదేళ్లకి 5% చొప్పున అదనపు పెన్షన్ ఇవ్వాలని కమిటీ సూచించింది. ఇక పెన్షనర్లు నేడు ఎదుర్కొంటున్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని కమిటీ ఈ సిఫార్సు అయితే చేయడం జరిగిందండి. ఇక ఉమ్మడి కుటుంబాల తగ్గిపోవటం, పిల్లలు ఉద్యోగాల రీత్యా వేరే ప్రాంతాల్లో ఉండటం అయితే జరుగుతుంది. వృద్ధ దంపతులు లేదా ఒంటరి వృద్ధులు తమ ఖర్చులను, ముఖ్యంగా పెరిగిన ధరలను తామే చూసుకోవాల్సిన పరిస్థితి. అయితే వయసు పెరిగే కొద్దీ వైద్య ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. దాదాపు 60% నుంచి 70% వరకు పెన్షనర్లు ఈ ఖర్చుల కోసం ఇబ్బంది పడుతున్నారండి. ఇక ఆసుపత్రులకు తీసుకెళ్లడానికి లేదా సహాయం చేయటానికి కుటుంబ సభ్యులు కూడా అందుబాటులో లేకపోవడం, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ నెలకి 1000 రూపాయల నుంచి 3000కు పెంచాలని కూడా కమిటీ కోరింది. ఇక మొత్తానికి కమిటీ నివేదిక ప్రకారం కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లు సుమారు 66.73 లక్షల మంది ఉన్నారు. శాఖల వారీగా వారి వివరాలు కూడా తెలుసుకుందామండి. ఇక రక్షణ శాఖలో 32.77 లక్షలు, రైల్వేలో 15.330 లక్షలు, ఇక సివిల్ పెన్షనర్లు 10.95 లక్షలు, ఇక టెలికాంలో 4.38 లక్షలు, పోస్టల్ డిపార్ట్మెంట్లో 3.31 లక్షలు, ఇక మొత్తం 66.73 లక్షలు అండి. ఇక అసలు ఈ కేంద్రం ఎందుకు తిరస్కరించింది, ఆర్థిక శాఖ అభ్యంతరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాం. పార్లమెంటరీ కమిటీ మొత్తం 62 పేజీలతో 28 సిఫార్సులు చేయగా కేంద్ర ప్రభుత్వం కేవలం 5 సాధారణ సిఫార్సులను ఆమోదం చేసిందండి. కానీ 65 ఏళ్ల పెన్షన్ పెంపు కీలక ప్రతిపాదన మాత్రం కేంద్రం నిస్వార్థంగా తిరస్కరించింది. ఇక ఈ ప్రతిపాదికను అమలు చేస్తే కేంద్ర ఖజానాపై ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక శాఖ అభ్యంతరం వ్యక్తం చేసిందండి.
ఇప్పటికే నేషనల్ సిస్టమ్ అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS కింద పాత పెన్షన్ స్కీమ్ OPS కింద భారం పెరుగుతుందని పెరిగింది. ఇక ఆర్థిక శాఖ ఆందోళన వ్యక్తం చేసిన అత్యంత సున్నితమైన అంశం ఏమిటంటే గతం కంటే ఇప్పుడు మనుషుల ఆయుర్దాయం పెరిగింది, అంటే పెన్షనర్లు ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దీనివల్ల పెన్షన్ ఎక్కువ కాలం ఇవ్వాల్సి వస్తుంది, తద్వారా ఖజానాపై భారం పెరుగుతుంది అని పేర్కొంది. దీనిపైన పెన్షనర్ల నుంచి తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. అయితే కేంద్రం దీనిని అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లు కూడా ఇదే డిమాండ్ చేస్తారు. ఇది రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుందని ఆర్థిక శాఖ పేర్కొందండి. ఈ కారణాలతో జూన్ 1, 2022న ఆర్థిక శాఖ ఈ ప్రతిపాదనను అధికారికంగానే తిరస్కరించింది. ఇక పెన్షన్ల ఆవేదన మరియు స్పందనలు అయితే భిన్నంగా ఉన్నాయి. ప్రభుత్వం తిరస్కరించిన ఈ కారణాలపై పెన్షన్లు వ్యక్తం చేసిన అభిప్రాయాలు వారి తీవ్ర ఆవేదనను ప్రతిబింబిస్తున్నాయండి. మాకు 35 నుంచి 40 సంవత్సరాలు సేవ చేసినందుకు వస్తున్న పెన్షన్ రాజకీయ నాయకుల విలాసవంతమైన విమాన ఖర్చులు, సెక్యూరిటీ, హోటల్ విందుల ఖర్చులతో పోలిస్తే సముద్రంలో ఇంగువతో సమానం. వారికి విలాసాలు భారం కానప్పుడు మా పెన్షన్ ఎందుకు భారం అవుతుందని కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరికొందరు వృద్ధులు ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు, వారి వల్ల పెన్షన్లు ఇవ్వలేకపోతున్నామని కారణం చెప్పడం ఎంత దౌర్భాగ్యం. ఏ దేశంలోనైనా జీవన ప్రమాణం పెరుగుతుందంటే సంతోషించాలి, కానీ మన పాలకులు ఏడుస్తున్నారు. ఇది వృద్ధులను అవమానించడమే అవుతుందని మరికొందరైతే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని, మరికొందరు మేము మా యవ్వనాన్ని దేశ సేవలో ధారపోసాం, మాకు రావాల్సిన న్యాయమైన హక్కు ఇది, వైద్య ఖర్చుల కోసం డబ్బు లేక ఇబ్బంది పడుతున్నా మా పరిస్థితి ప్రభుత్వానికి ఎందుకని అర్థం కావటం లేదు అని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. కొందరు రిటైర్డ్ ఉద్యోగులు, ఆయా డిపార్ట్మెంట్ల మాజీ ఉద్యోగులు గ్రూపులుగా ఏర్పడి తమ ఉచిత సలహాల సేవలను ప్రభుత్వానికి అందించాలని సూచించారండి. మొత్తానికి ఫేక్ న్యూస్ను ఫార్వర్డ్ అయితే చేయొద్దు. ఎందుకంటే వాట్సాప్లో వచ్చేటువంటి ఇలాంటి ఫేక్ న్యూస్ను చూసి ఎవరు కూడా మోసపోవద్దు. అధికారులు, విద్యావంతులు కూడా ఇలాంటి మెసేజ్లను ఫార్వర్డ్ చేసే ముందు దయచేసి నిజ నిర్ధారణ ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. నిజంగా 65 ఏళ్ళు నిండిన వారికి 5% పెన్షన్ పెంపు ప్రభుత్వానికి ప్రస్తుతానికి అమల్లో లేదండి. ప్రభుత్వం దీనిని అయితే తిరస్కరించింది. ఆర్థిక శాఖ నివేదికలో పెరిగిన ఆయుర్దాయం గురించి ఇంగ్లీష్లో ఉపయోగించిన పదాల నేరుగా ముఖ్యంగా తెలుగులోకి అనువాదిస్తే ఇది పెద్ద కాంట్రవర్సీ న్యూస్ అయింది. మొత్తానికైతే ఈ యొక్క మెసేజ్ అంటే వాట్సాప్లో ఫార్వర్డ్ అవుతూ ఉన్నటువంటి ఈ మెసేజ్ నిజంగా అవాస్తవం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియోని ఖచ్చితంగా పెన్షన్లకు షేర్ చేయండి. నిజంగా 5% పెన్షన్ పెంపు జరిగిందేమో, నా పే స్లిప్లో తక్కువ ఉందని కొంతమంది కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ఫేక్ న్యూస్ని అయితే నమ్మవద్దు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియోని ముఖ్యంగా పెన్షన్లకు షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.